తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ అధ్యక్షుడిగా ప్రమాణం స్వీకారం చేసిన ఇందుర్తి నరసింహారావును సభ్యులుగా నియమితులైన జమ్ముల అనిల్ కుమార్, పాటిబండ్ల జయకృష్ణలను సన్మానించారు. అనంతరం అధ్యక్షుడు ఇందుర్తి నరసింహారావు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాటా అప్పారావు, దామినేని శ్రీనివాసరావు, బండ్ల పట్టాభిరామయ్య, బండ్ల శ్రీనివాసరావు, గడ్డం వెంకటేశ్వరరావు, మూల్పూరి రాంబాబు, బేతు అంబేద్కర్, విక్టరీ సుభాని, జమ్ముల హరికిరణ్, మల్లెల శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
ఇంత ఘనంగా నిర్వహించిన ముందు తెలుగుదేశం పార్టీ తెలుగు తెలుగుదేశం పార్టీకి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా మన ప్రీతమ శాసనసభ్యులు నారాయణ శ్రవణ్ కుమార్ గారికి, మన పార్లమెంట్ అధ్యక్షులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలానే మన గ్రామ పార్టీ అధ్యక్షుడు అప్పారావు గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సుబ్బారావు గారికి, గ్రామంలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ నా ముందుగా నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇక్కడ మేము ఏదో చేద్దామంటే అయ్యేది ఏం కాదు, కానీ మా చేతైనంతవరకు మా మా చేతైనంతవరకు డిపాజిట్లు కొంచెం పెంచే ఏర్పాటు చే ఇదివరకు అంటే ఇదివరకు తక్కువ ఉండే బ్యా బ్యాంకులు కొంచెం చెప్పినా వినేట్టుగా ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పినా మరి వాళ్ళ వాళ్ళ ఇష్టం మీద ఉంటుంది. మనం కూడా ఎంకరేజ్ చేసి దాదాపుగా క్రికెట్ చూస్తాం. ఏదైనా కానీ మా మీ గ్రామస్తుల అందరి సహకారంతో ఉంటే ఈ సొసైటీని ఎంతో కొంత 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 ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మా కృషి చేద్దాం కృషి చేస్తామని ఈ ఈరోజు ప్రమాణ స్వీకారం అందరికీ తెలియజేసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాద్ బషీరాబాద్లో విద్యుత్ ఛార్జీల తగ్గింపు పోరాటంలో లాఠీ ఛార్జీకి బలైన కామ్రేడ్ రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిల ఇరవై ఐదవ వర్ధంతి గురువారం జరిగింది. ఈ సందర్భంగా తుళ్లూరు అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నివాళి కార్యక్రమం నిర్వహించారు. ప్రతిజ్ఞ దినముగా పాటిస్తూ నాయకులు ఎం రవి, కాపోతు ఈశ్వర్రావు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో Perambabu, Sheikh Jani, K Anjaneyulu, K Mariyababu, K Koteswararao, B Yakob, K Ramakrishna, Tokala Anuradha, Jayamma తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ పోరాటంలో అమరులైన కామ్రేడ్ రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, మన గుంటూరు జిల్లాకు సంబంధించిన బాలకృష్ణ బాలస్వామి చనిపోయి ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ సందర్భంగా వాళ్ళ ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సిపిఐ, సిపిఎంల ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళని స్మరించుకుంటూ ప్రతిజ్ఞా దినాన్ని పాటిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగానే రాజధానిలోని తుళ్ళూరులో సిపిఎం, సిపిఐల ఆధ్వర్యంలో ఈ ప్రతిజ్ఞా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆనాడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం విద్యుత్ ఛార్జీలు తగ్గించమని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం జరిపిన నేపథ్యంలో బషీర్బాగ్ దగ్గర, హైదరాబాద్లోని బషీర్బాగ్ దగ్గర పోలీస్ కాల్పులు జరిగిన జరిపి ముగ్గురు ప్రాణాలను బలి తీసుకున్న పరిస్థితి మనం చూసాం. ఆ రోజు ఇనప కంచెలేసి అశ్వ గుర్రాల మీద స్వారీ చేస్తూ లాఠీ చార్జ్ చేసి బాష్ప వాయుగోళాలు ప్ర ప్రయోగించి కలర్ నీళ్లు, రంగు నీళ్లు చల్లినా కూడా ఏమాత్రం ప్రజలు వెనకాడకుండా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన ఫలితంగా వందల మంది ఆ రోజు క్షతగాత్రులయ్యారు. వందల మందికి తోటాలు దిగినాయి. వాళ్ళల్లో అక్కడికక్కడే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన బాలస్వామి చనిపోవటం, విష్ణువర్ధన్ రెడ్డి హాస్పిటల్లో చనిపోవటం, కామ్రేడ్ రామకృష్ణ, సత్తెనపల్లి రామకృష్ణ వారం రోజుల తర్వాత బుల్లెట్ గాయాలతో హైదరాబాద్ హాస్పిటల్లో చనిపోవటం మనం అందరం చూసాం. ఇప్పటికీ ఆ ఇర ఆ ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన దుర్ఘటనలో గాయాల పాలైన వాళ్ళు కోలుకోలేని పరిస్థితులు ఈ రోజుకి ఉన్నారు. ఆనాడు విద్యుత్ ఛార్జీలు తగ్గి పొరపాటే పొరపాటు చేశాం, ఇక పెంచం అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఈరోజు ఎప్పుడు ముప్పడిగా విద్యుత్ ఛార్జీలు పెంచుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
వామపక్ష పార్టీలు ఆందోళన చేస్తుంటే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తుంటే పోలీసు వారిని ఉసిగొల్పి మరి కాల్పులు చేయటం జరిగింది. ఆ యొక్క కాల్పుల్లో ముగ్గురు ప్రాణాలు పోవటం జరిగింది. అంతేకాకుండా ఎంతోమందికి తోటాలు కాల్పుల వల్ల గాయాలు పాలై ఎంతో ఎన్నో ఎంతోమంది చేతులు ఇరిగి తలలు పగిలి మరి యొక్క ఉద్యమంలో ఈ యొక్క ఆ యొక్క ఆనాడున్న ప్రభుత్వ చర్యల పరంగా ఆ యొక్క వామపక్ష కా కార్యకర్తలకు గాయాలు పాలవటం జరిగింది. ఆనాడు ఉన్న అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ బ్యాంకు షరతులకు తలొగ్గి మరి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ముప్పై ఏడు శాతం విద్యుత్ ఛార్జీలు ముప్పై ఏడు శాతం పెంచి మరి ప్రపంచ బ్యాంకు ద్వారా ఇరవై ఒక్క కోట్ల డాలర్ల రూపాయలు ఆనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున చూసినట్లయితే కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీల యొక్క సమస్య మీద ఈ యొక్క ప్రభుత్వాలు వ్యతిరేకిస్తూ మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఈ రోజున అదానీ అనేటువంటి గుప్త కోటీశ్వరుడికి లాభం చేకూర్చే దానికోసం కూటమి ప్రభుత్వం ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఎవరు దాన్ని అంగీకరించవద్దు, ఒప్పుకోవద్దు, మరి ఆ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి చెప్పినటువంటి నాడు ప్రతిపక్షంలో ఉన్న ఈరోజు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఆ రోజు వ్యతిరేకించారో మరి ఈరోజు అధికారంలో రంగాల్ని ఆ యొక్క వాగ్దానాలని మరచి ఈ రోజున కేంద్రంలో బీజేపీకి.